నమస్తే, నేను దివ్యభారతి. ఎన్నికల ప్రత్యేక కథనాలతో మీ ముందుకొచ్చింది Oneindia Telugu. మనం ఇప్పుడు నిజామాబాద్ లోక్సభ నియోజకవర్గం గురించి తెలుసుకుందాం. నిజామాబాద్ 1952లో ఏర్పడిన నిజామాబాద్ లోక్సభ నియోజకవర్గం congress కు కంచుకోట అని చెప్పొచ్చు. 1952 నుండి 91 వరకు వరుసగా congress పార్టీ అభ్యర్థులు విజయం సాధించడం విశేషం. 1967లో మాత్రం స్వతంత్ర అభ్యర్థి గెలిచారు. అనంతర కాలంలో 3 సార్లు తెలుగుదేశం అభ్యర్థులు హవా కొనసాగింది. తర్వాత మళ్లీ congress పార్టీ పుంజుకుంది. ఇక ఈ నియోజకవర్గంలో బీజేపీ ఇంతవరకు బోనీ కొట్టలేదు. తెలంగాణ ఉద్యమంతో ప్రజలకు చేరువైన trs పార్టీ 2014లో జరిగిన ఎన్నికల్లో నిజామాబాద్ ఎంపీ స్థానం కైవసం చేసుకుంది. నిజామాబాద్ లోక్సభ నియోజకవర్గంలో 7 అసెంబ్లీ సెగ్మెంట్లు కోరుట్ల, జగిత్యాల, ఆర్మూర్, బోధన్, బాల్కొండ, నిజామాబాద్ రూరల్, నిజామాబాద్ అర్బన్ ఉన్నాయి. ఇవన్నీ కూడా జనరల్ స్థానాలే కావటం విశేషం. 1996లో congress నుంచి ఆత్మచరణ్ రెడ్డి ఈ నియోజకవర్గంలో విజయకేతనం ఎగురవేశారు. 2004, 2009లో హస్తం గుర్తుపై పోటీ చేసిన madhu yashki గెలుపొందారు. 2014లో trs అభ్యర్థి kalvakuntla kavitha విజయం సాధించారు. ఇక నిజామాబాద్ లోక్సభ నియోజకవర్గంలో ఓటర్ల శాతం చూసినట్లయితే మొత్తం 14,96,193 మంది ఓటర్లున్నారు. అందులో 48.42%తో పురుషుల ఓట్లు 7,24,457 ఉండగా 51.8%తో 7,71,736 మహిళల ఓట్లు ఉన్నాయి. ఇక్కడ స్త్రీ పురుషుల నిష్పత్తి 1065:1000గా ఉంది. 1952లో తొలిసారిగా నిజామాబాద్ లోక్సభ నియోజకవర్గానికి మొదలైన ఎన్నికలు ఇప్పటి వరకు 16 సార్లు జరిగాయి. మొదటి నుంచి కూడా నిజామాబాద్ లో congress ఆధిపత్యం నడుస్తోంది. మధ్యలో తెలుగుదేశం పార్టీ హవా నడవడంతో 3 సార్లు ఆ పార్టీ అభ్యర్థి ఎంపీగా గెలిచారు. తెలంగాణ ఉద్యమంలో భాగంగా 2004 నుండి 2009 టర్మ్లో కొన్ని చోట్ల trs ఎంపీలు రాజీనామా చేయడంతో ఉప ఎన్నికలు జరిగాయి. అయితే ఆ సమయంలో కేంద్రంలో congress ప్రభుత్వం అధికారంలో ఉండటంతో నిజామాబాద్ ఎంపీ madhu yashki ఆ పార్టీకి చెందినవారే కావడంతో రాజీనామా చేయలేదు. దీంతో అక్కడ ఉప ఎన్నికలు జరగలేదు. 2014లో నిజామాబాద్ పార్లమెంటరీ స్థానం నుంచి trs అభ్యర్థిగా పోటీ చేసిన kalvakuntla kavitha 1,67,184 ఓట్ల మెజారిటీతో congress అభ్యర్థి మధు యాష్కిపై విజయం సాధించారు. 69.11%తో 10,33,924 ఓట్లు పోలయ్యాయి. అందులో కవితకు 42.49%తో 4,39,307 ఓట్లు పోలయ్యాయి. మధు యాష్కికి 26.32%తో 2,72,123 ఓట్లు పోలయ్యాయి. బీజేపీ అభ్యర్థి ఎండల లక్ష్మీనారాయణకు 2,25,333 ఓట్లు పోలయ్యాయి. తెలంగాణలో హైదరాబాద్, వరంగల్ తర్వాత మూడవ అతిపెద్ద నగరం నిజామాబాద్.
గతంలో ఇందూరు మరియు ఇంద్రపురి అని పిలిచేవారు. జిల్లాలో చారిత్రక శిల్ప సంపదకు కొదవే లేదు. రాజులు ఏలిన సంస్థానాలలో నేటికి చారిత్రక కట్టడాల ఆనవాళ్లు దర్శనమిస్తూ ఉంటాయి. ఇక ఎన్నికల్లో అభ్యర్థుల గెలుపోటములపై హిందూ, ముస్లిం సామాజిక వర్గాలు ఇక్కడ సమానంగా ప్రభావం చూపిస్తాయని కూడా చెప్పొచ్చు. సర్వమత సమ్మేళనానికి ప్రతీక నిజామాబాద్ లోక్సభ సెగ్మెంట్. హిందువులు, ముస్లింలు, సిక్కులు ఇలా భిన్న మతాలకు చెందిన వారు ఐకమత్యం చాటుతూ జీవనం సాగిస్తున్నారు. నిజామాబాద్ పార్లమెంటరీ స్థానంలో ప్రజల జీవనాధారంగా వ్యవసాయం, బీడీ పరిశ్రమ ప్రధాన పాత్ర పోషిస్తుంది. నిజామాబాద్ లోక్సభ సెగ్మెంట్లో పుణ్యక్షేత్రాలు, గుడులు, కోటలు ప్రధాన ఆకర్షణగా నిలుస్తాయి. దోమకొండ, సిర్నాపల్లి, కౌలా సంస్థానాల ఆనవాళ్లు నేటికీ పదిలం. నీలకంఠేశ్వరాలయం, సారంగపూర్ హనుమనాలయం, తిలక్ గార్డెన్, తెలంగాణ విశ్వవిద్యాలయం మొదలైనవి చెప్పుకోదగ్గవి. ఇక ప్రాజెక్టుల విషయానికి వచ్చినట్లయితే Nizam Sagar project, Sriram Sagar project, Pocharam, Alisagar, Nizamabad కోట, డిచ్పల్లి రామాలయం, నిజామాబాద్ లోని జిల్లా పురాతత్వ ప్రదర్శనశాల మొదలైనవి కొన్ని పర్యాటక ఆకర్షణలుగా చెప్పుకోవచ్చు. ప్రస్తుతం నిజామాబాద్ ఎంపీగా kalvakuntla kavitha పనిచేస్తున్నారు. అయితే కవిత పనితీరుకు ప్లస్ పాయింట్లు ఎన్నో ఉన్నాయి. ఏళ్ల కొద్దీ ఎదురు చూసిన నిజామాబాద్ పెద్దపల్లి రైల్వే లైను కవిత హయాంలో పూర్తి కావడం విశేషంగా చెప్పుకోవచ్చు. కేంద్రం మీద ఒత్తిడి తెచ్చి 329 కోట్లు మంజూరు చేయించి 3 ఏళ్లలో దాన్ని పూర్తి చేయించారు కవిత. ఇక జాతీయ రహదారుల కోసం 231 కోట్లు, నిజామాబాద్ అండర్ గ్రౌండ్ డ్రైనేజీకి 230 కోట్లు మంజూరు చేయించారు. లక్కంపల్లిలో ఫుడ్ ప్రాసెసింగ్ యూనిట్ కోసం పతంజలి సంస్థతో ఎంఓయూ కుదుర్చుకున్నారు. ఫుడ్ పార్క్ పనులు కూడా స్పీడప్ చేశారు kalvakuntla kavitha. అలాగే రాష్ట్ర విభజన సమస్యలపై పార్లమెంటులో విస్తృతంగా చర్చించారు ఎంపీ కవిత. రాష్ట్రానికి కేంద్రీయ విద్యాలయాలు వీలైనంత ఎక్కువగా రప్పించేలా కృషి చేస్తున్నారు. ఇప్పటి వరకు పార్లమెంటు సమావేశాల్లో భాగంగా 41 చర్చల్లో పాల్గొన్నారు. సభలో 282 ప్రశ్నలు లేవనెత్తారు. పసుపు బోర్డు కోసం ప్రైవేటు మెంబర్ బిల్లు సహా 3 బిల్లులు ప్రవేశపెట్టారు. ఎంపీ ల్యాడ్స్ నిధులు 12 కోట్ల 50 లక్షల రూపాయలు ఖర్చు చేశారు. అందులో ప్రధానంగా మహిళా భవనాలు, ఎస్సీ బీసీ కమ్యూనిటీ భవనాలు, రైతు భవనాలు నిర్మాణాలకు ప్రాధాన్యమిచ్చారు. ఇక 30 లక్షల రూపాయలతో నిర్మించిన రైతు భవనం రోల్ మోడల్ గా నిలుస్తుంది. కవిత దత్తత తీసుకున్న 2 గ్రామాలు కూడా అభివృద్ధి దిశగా అడుగులేస్తున్నాయి. బోధన్ సెగ్మెంట్ పరిధిలోని కందుకుర్తిలో సీసీ రోడ్లు పూర్తయ్యాయి. అలాగే ప్రైమరీ స్కూల్స్ ను హై స్కూల్ స్థాయికి తీసుకొచ్చారు. మరుగుదొడ్లు, అంగన్వాడీ కేంద్రాలు, 70 డబుల్ బెడ్రూమ్ ఇళ్లు పూర్తి చేయించారు. అటు జగిత్యాల సెగ్మెంట్ పరిధిలోని అంతర్గం గ్రామాలకు ఉపయోగపడే ఎస్ఆర్ఎస్పీ కాలువ పనులు ప్రారంభమయ్యాయి. ఇక్కడ 70 డబుల్ బెడ్రూమ్ ఇల్లు కూడా నిర్మిస్తున్నారు ఎంపీ కవిత. ఇక నిజామాబాద్ లోక్సభ సెగ్మెంట్ లో ఇంతవరకు బీజేపీ ఖాతా తెరవలేదు. అయితే 2019 ఎన్నికల్లో పాగా వేయాలని ఉవ్విళ్లూరుతున్నారు అక్కడ పార్టీ నేతలు. తెలంగాణ ఉద్యమ నేపథ్యంలో 2014 ఎన్నికల్లో trs విజయఢంకా మోగించినా ఇప్పటి వరకు congress, టీడీపీ ఆధిపత్యమే కొనసాగింది. అయితే మహాకూటమి పొత్తులో భాగంగా congress టీడీపీ పొత్తు పెట్టుకోవడంతో ఆ రెండు పార్టీలు ఓటు బ్యాంకు పదిలంగా కనిపిస్తోంది. ఈ నేపథ్యంలో నిజామాబాద్ లోక్సభ 2019 ఎన్నికల్లో త్రిముఖ పోటీ ఉండనుంది. అసెంబ్లీ ఎన్నికల్లో ఘోర వైఫల్యం చెందిన congress పార్టీ ఉనికి చాటుకోవటం కోసం లోక్సభ ఎన్నికలకు సమాయత్తమవుతోంది. అటు రాష్ట్రంలో అధికారంలో ఉన్న trs కూడా అభివృద్ధి పేరుతో సమరానికి సై అంటోంది. కేంద్రంలో ఉన్న బీజేపీని తన పట్ల నిలుపుకోవటం కోసం ఈ సెగ్మెంట్ పై ప్రత్యేక దృష్టి కూడా పెట్టింది. సో ఇవి నిజామాబాద్ లోక్సభ నియోజకవర్గ విశేషాలు. మరొక నియోజకవర్గ విశేషాలతో మళ్లీ కలుసుకుందాం.